ఈరోజు ఆరాధన అనే పన్నెండు వందల అరవై రెండవ సంవత్సరంలో తీయబడినటువంటి సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. ఈ సినిమా అక్కినేని నాగేశ్వరరావు అంధుడుగా నటించినటువంటి సినిమా. ఈ సినిమాను వి మధుసూదన్ రావు దర్శకత్వంలో జగపతి పిక్చర్స్ పతాకంపై విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మించినటువంటి సినిమా. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి, జగ్గయ్య ప్రధాన పాత్రధారులు. బెంగాలీ నవల సాగరిక ఆధారంగా ఈ సినిమా రూపొందింది. ఇక ఈ సినిమా విశేషాలు ఏంటంటే, ఈ సినిమా కథానాయకుడు అక్కినేని నాగేశ్వరరావు అని చెప్పుకున్నాం కదా. అప్పటికే నాగేశ్వరరావు రొమాంటిక్ కథానాయకుడిగా అగ్రస్థానంలో ఉన్నారు. మరి ఆరాధన చిత్రంలోని కథానాయకుడేమో అంధుడు. మరి దీన్ని అభిమానులు స్వీకరిస్తారా అని సందేహించారు నిర్మాతలు, దర్శకులు. కథలో బలం ఉన్నందున చివరికి ధైర్యం చేసి ఒప్పుకున్నారు. ఈ సినిమాలోని పాట ఒకటి శ్రీశ్రీ రాశారు. అది నా హృదయంలో నిదురించే చెలి అనే పాట. భావోద్వేగ గీతాల రచయితగా ముద్రపడ్డ శ్రీశ్రీ ఈ పాటను రాశారంటే అప్పట్లో ఎవరూ నమ్మలేదు. అప్పట్లో శ్రీశ్రీని ఎవరో ఆట పట్టించడానికి నీ హృదయంలో నిద్రించే చెలి ఎవరు అని ప్రశ్నించగా శ్రీశ్రీ కమ్యూనిజం అని అన్నారని చాలామంది చెప్పుకుంటారు. ఈ ఆ పాట ఈనాటికి తెలుగువారి హృదయాలలో నిలిచే ఉంది. అత్యంత ప్రజాదరణ పొందిన ఈ సినిమాకు ఖర్చు పెట్టింది కేవలం రెండు లక్షల రూపాయలు మాత్రమే. ఇక ఈ సినిమాకు రచన నార్ల చిరంజీవి, ఆచార్య ఆత్రేయ చేశారు. కథామూలం సాగరిక బెంగాలీ చిత్రం అని చెప్పుకున్నాం కదా. మాటలు కూడా నార్ల చిరంజీవి, ఆచార్య ఆత్రేయ రాశారు. ఇక తారాగణం ఎవరెవరి పాత్రలు నటించారంటే అక్కినేని నాగేశ్వరరావు గోపిగా, అనురాధగా సావిత్రి, ఇంకా జగ్గయ్య, గిరిజ గోపికి నిశ్చయమైనటువంటి అమ్మాయి, అంతక్రితమే పెళ్లి నిశ్చయమైనటువంటి అమ్మాయిగా గిరిజ, నాగయ్య హాస్పిటల్ ఫాదర్గా, రేలంగి, రేటా, డాక్టర్ శివరామకృష్ణయ్య, ఎల విజయలక్ష్మి, రాజారావు, లక్ష్మి, మహంకాళి వెంకయ్య, గుమ్మడి అంటే నాగేశ్వరరావు తండ్రి, master Hemanth Kumar, K S Reddy, Rajeswari, Jhansi, Rajaratnam, Janaki, Nirmala, Veerabhadrarao, Jagannatharao, Rajasri, Vasanthi, Anitha Dutt మొదలైనటువంటి వారు నటించారు. ఈ చిత్రానికి సంగీతం ఎస్ రాజేశ్వరరావు నిర్వహించారు. నేపథ్యగానం ఘంటసాల, పి సుశీల, పిఠాపురం నాగేశ్వరరావు, ఎస్ జానకి, స్వర్ణలత. ఇక గీత రచన నార్ల చిరంజీవి, ఆచార్య ఆత్రేయ, శ్రీశ్రీ, ఆరుద్ర, కొసరాజు రాఘవయ్య.
ఛాయాగ్రహణం సి నాగేశ్వరరావు, సఖా సహాయకులు M Chandrasekhar, O Prabhakar, S Venkataratnam. నిర్మాణ సంస్థ ఇందాక చెప్పుకున్నట్టుగా జగపతి పిక్చర్స్. పాటలకు సంగీతం అందించింది సాలూరి రాజేశ్వరరావు. ఇక దీంట్లో పాటలు చాలా బాగుంటాయి, చాలా హిట్ సాంగ్స్ ఇవన్నీ కూడా. ఆడదాని ఓరచూపుతో జగాన ఓడిపోని ధీరుడెవ్వడు అని ఆరుద్ర రాయగా ఎస్ జానకి బృందం అద్భుతంగా పాడారు. ఇక రెండో పాట ఇంగ్లీషులోన మ్యారేజీ, హిందీలో అర్థము షాదీ అని ఆరుద్ర రాయగా ఘంటసాల వెంకటేశ్వరరావు, ఎస్ జానకి పాడగా ఈ పాటను రేలంగి మరియు గిరిజలపై చిత్రీకరించారు. ఏమంటావు ఏమంటావు ఓయ్ బావా ఈ పాటను రాసింది కొసరాజు అయితే గానం చేసింది స్వర్ణలత, పిఠాపురం నాగేశ్వరరావు. ఈ పాట నర్తకి ఎల్ విజయలక్ష్మిపై చిత్రీకరించబడింది. ఓహోహో మామయ్య ఇదేమయ్యా భలే భలే బాగా ఉందయ్యా అనే పాటను ఆరుద్ర రాయగా పి సుశీల, ఘంటసాల వెంకటేశ్వరరావు చక్కగా గానం చేశారు. ఇక ఇందాక చెప్పుకున్నట్టుగా నా హృదయంలో నిదురించే చెలి కలలలోనే కవ్వించే సఖి అని శ్రీశ్రీ రాయగా ఘంటసాల వెంకటేశ్వరరావు సుశీల పాడగా ఈ పాటను అక్కినేని నాగేశ్వరరావు, రాజశ్రీలపై చిత్రీకరించారు. ఇక ఆరో పాట నీ చెలిమి నేడే కోరితిని ఈ క్షణమే ఆశ వీడితిని అనేటువంటి పాట నార్ల చిరంజీవి రాయగా పి సుశీల గానం చేశారు. ఈ పాట సావిత్రిపై చిత్రీకరించబడింది. ఇక ఆఖరి పాట వెన్నెలలోని వికాసమే వెలిగించెద నీ కనుల, వేదన మరసి మరచి ప్రశాంతిగా నిదురించుము ఈరేయి. వెన్నెలలోని వికాసమే వెలిగించెద నీ కనుల, వేదన మరచి ప్రశాంతిగా నిదురించుము ఈరేయి అని శ్రీశ్రీ రాయగా పి సుశీల అద్భుతంగా పాడగా సావిత్రి, అక్కినేని నాగేశ్వరరావులపై ఈ పాటను మరింత అద్భుతంగా చిత్రీకరించారు. ఈ సినిమా చాలా విజయవంతంగా మరి చాలా డబ్బును ఆర్జించి పెట్టింది. వంద కేంద్రాలకు పైగా వంద రోజులు ఈ సినిమా ఆడింది. మరి ఇటువంటి సినిమాను మనందరం కూడా ఒక మధురమైనటువంటి గుర్తుగా మన యొక్క మనం దీన్ని బుల్లితెరపై చూసి మరొక్కసారి చూసి దీనిని ఆనందించవలసిందిగా, ఆస్వాదించవలసిందిగా మన మిత్రులందరినీ కోరుకుంటూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మీ అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను.